చేదు లేకుండా సూపర్ టేస్టీగా దారం కాకరకాయ ఫ్రై ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. సో ప్రాసెస్ అయితే చూసేయండి. ఫస్ట్ ఒక నాలుగు కాకరకాయలు తీసేసుకొని మొత్తం పీల్ తీసేసేయండి. ఇప్పుడు ఒక బౌల్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని పీల్ తీసిన కాకరకాయలు యాడ్ చేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసి ఒకసారి అలా పిండేసుకోండి. ఏమైనా వాటర్ ఉంటే పోతాయి. ఇప్పుడు కొన్ని పల్లీలు ఫ్రై చేసేసుకోండి, మిక్సీ జార్లోకి సర్వ్ చేసేసుకోండి. స్మూత్గా బ్లెండ్ చేసుకున్న తర్వాత దాంట్లోనే కారం పొడి, ఉప్పు, ధనియా పౌడర్, కొంచెం పసుపు, వన్ టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి, కొన్ని తెల్లవాయలు కూడా యాడ్ చేసేసుకొని స్మూత్గా బ్లెండ్ చేసేసుకోవడమే. సో మసాలా అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి యాడ్ చేసేసుకోండి మొత్తం మసాలాని. ఇంకా కాకరకాయలను ముందు వెనక మొత్తం కట్ చేసేసి మధ్యలో ఇలా ఘాట్లు పెట్టేసుకొని ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా స్టఫ్ మొత్తం ఫిల్ చేసేసి అన్నిటికీ దారం కట్టేసుకోండి, మసాలా అయితే బయటికి రాకుండా. ఇంక ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఆయిల్ యాడ్ చేసేసుకొని కొంచెం కరివేపాకు ఫ్రై అయిన తర్వాత ఇలా మనం ఫిల్ చేసి పెట్టుకున్న కాకరకాయలను యాడ్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసేసుకోవడమే. ఫైనల్గా మిగిలిన మసాలా కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. తినేటప్పుడు దారం అయితే తీసేసి తినేసేయండి. Thanks for watching. Please subscribe my channel.